Chandrababu నాయుడు గారి ప్రభుత్వం తీసుకొచ్చిన దీపం పథకం ద్వారా, అంటే ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ఏదైతే ఉందో దాని ద్వారా ఇప్పటి వరకు 2 కోట్ల దీపం సిలిండర్లని డోర్ డెలివరీ చేశారట. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న దీపం 2 పథకం కింద ఇప్పటి వరకు 2 కోట్ల గ్యాస్ సిలిండర్లను లబ్ధిదారులకు డోర్ డెలివరీ చేసినట్లు ఎల్పీజీ డిస్ట్రిబ్యూటర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కె శ్రీనాథ్ రెడ్డి వెల్లడించారు. భవిష్యత్తులో ఈ పథకాన్ని మరింత విజయవంతంగా అమలు చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1200 ఎల్పీజీ డిస్ట్రిబ్యూటర్లంతా ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలుస్తారని ప్రకటించారు. గ్యాస్ సిలిండర్ల డోర్ డెలివరీ విషయంలో ఎదురవుతున్న సమస్యలపై రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్ తమ అసోసియేషన్ ముఖ్య నాయకులతో ప్రత్యేకంగా చర్చించారు. ఈ సందర్భంగా తమ సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా వినియోగదారుల అభిప్రాయాలను సేకరించడం, అలాగే ఆ నివేదికల ఆధారంగా అన్ని జిల్లాల్లో అధికారులు ఎల్పీజీ డిస్ట్రిబ్యూటర్లపై ఒత్తిడి తెస్తుండటంతో మా వర్క్ ఫోర్స్పై ప్రతికూల ప్రభావం పడుతోంది. జిల్లాలో అధికారుల ఒత్తిళ్లు ఇలాగే కొనసాగితే గ్యాస్ సిలిండర్ల డోర్ డెలివరీ విధానం ఇబ్బందుల్లో పడే ప్రమాదం ఉంది. అప్పుడు వినియోగదారులే స్వయంగా గోడౌన్ల వద్దకు వెళ్లి డెలివరీ ఆటోల వద్దకు వచ్చి సిలిండర్లు తీసుకెళ్లాల్సి రావచ్చు అంటే ఇండైరెక్ట్గా చెప్తున్నారు. ఈ ఉచిత అదే దీపం పథకం ఏదైతే ఉందో ఉచిత సిలిండర్ల పంపిణీ, దీని ద్వారా ఒత్తిడి పెరిగిపోతుందట డిస్ట్రిబ్యూషన్స్ మీద, అలాగే డోర్ డెలివరీ చేసే వాళ్ళ మీద. దీంతో ఇంకా మేము డోర్ డెలివరీ చేయలేము ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు, మీరే డైరెక్ట్గా వచ్చి తీసుకెళ్ళండి, ఆ పరిస్థితి వస్తుందని చెప్పి ఇండైరెక్ట్గా చెప్తున్నారు. ప్రభుత్వం దయచేసి ఈ పరిస్థితి అర్థం చేసుకోవాలని కూడా కోరారట. తమ సమస్యల పట్ల కమిషనర్ సానుకూలంగా స్పందించారు అనేది. ఏది ఏమైనా మరి దీనికి ఏమైనా ప్రత్యామ్నాయ మార్గం ఆలోచిస్తారా? ఎందుకంటే రేషన్ బియ్యం అంటే డోర్ డెలివరీ రాకపోయినా వెళ్ళి డీలర్ల దగ్గర తెచ్చుకుంటారు. గ్యాస్ సిలిండర్ వెళ్ళి తెచ్చుకోవాలంటే కష్టం. దాదాపుగా అది 14.5 కేజీలు ఉంటుంది ఒక్కొక్క సిలిండర్. ఆ 14.5 కేజీల సిలిండర్ని మహిళలు అయితే తెచ్చుకోలేరు. మగవాళ్ళు తెచ్చుకునే పరిస్థితి ఉంటుందంటే వాళ్ళు వివిధ కారణాలతో ఉంటారు. ఎలాగా డోర్ డెలివరీ, దానికి సంబంధించిన డోర్ డెలివరీ ఛార్జ్ కూడా వసూలు చేస్తారు కాబట్టి ఇప్పటి వరకు ఆ వెసులుబాటే ఉంది. ఒకవేళ దాన్ని అది కూడా ఇది వీళ్ళు ఏమంటున్నారు, ఈ దీపం పథకం కిందే అంటున్నారు. అంటే దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వడం కష్టం అవుతోంది అనేది ఒక రకంగా ఇండైరెక్ట్గా చెప్తున్నారు. మేబీ భవిష్యత్తులో ఈ పరిస్థితి వస్తే వాళ్ళు కాదు, వాళ్ళు ఇప్పుడు ఇబ్బందులు పడతారు అనేది. రేపొద్దున్న గ్యాస్ డోర్ డెలివరీ చేసుకునే వాళ్ళు కూడా ఇబ్బందులు పడతారు.